హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలన్నా, ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోవాలన్నా ఈ మాసంలో ఈ నారికేళ దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈరోజు వీడియోలో నారికేళ దీపం పెట్టుకునే పూర్తి సమాచారాన్ని అందిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా టెంకాయ దీపం పెట్టుకోవడానికి ఒక టెంకాయని కొత్తగా ఉండి నిండుగా నీళ్ళుండే టెంకాయని తీసుకోవాలండి. టెంకాయని ముందుగా కొంచెం పసుపు నీళ్ళలో శుభ్రపరచుకోవాలి. టెంకాయ దీపం పెట్టడానికి ఇతర దేవుళ్ళ దగ్గర కొట్టిన టెంకాయనైనా, ముందు రోజు పగలగొట్టిన టెంకాయనైనా వాడకూడదండి. అప్పటిదప్పుడు కొత్తగా తెచ్చుకొని కొత్త టెంకాయని వాడాలి. టెంకాయ కడిగిన పసుపు నీళ్ళని ఎవరు తొక్కని చోట్ల చెట్టు మొదట్లో వేసేయాలండి. ఇలా శుభ్రపరచుకున్న తర్వాత టెంకాయని రెండు ముక్కలు చేసుకోవాలి. ఏ ముక్కలో అయితే మనకు పిలక ఉంటుందో ఆ ముక్కలో పిలకని తీసేసి ఆ టెంకాయ ముక్కలో దీపం అనేది పెట్టుకోవాలండి. ఇలా పీచు వెనకాల పక్క తీసేసి ఈ చిప్పని దీపానికి వాడుకోవాలి. నారికేళ దీపాన్ని కార్తీక మాసంలో కార్తీక సోమవారాలలో కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం ప్రదోష వేళలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసంలో ఈ దీపాన్ని కుదిరితే ఏదో ఒక్క సోమవారమైనా వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. టెంకాయ దీపం పెట్టుకోవడానికి పూజా రూమ్లో ఒక పీఠం మీద ఒక ప్లేట్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇత్తడి, వెండి, రాగి ప్లేట్ని వాడొచ్చండి. కంచు కానీ ఇనుప ప్లేట్ని కానీ వాడకూడదు. గంధము కుంకుమలతో చక్కగా ఇలా స్వస్తిక్ వేసుకొని ప్లేట్లో 3 కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యాన్ని వేసుకోవాలి. టెంకాయ దీపం పెట్టుకోవడానికి దీపానికి కింది పక్క గోధుమలు కానీ నవధాన్యాలు కానీ వాడకూడదండి. బియ్యంలోనే మనం టెంకాయ దీపం అనేది పెట్టుకోవాలి. 3 గుప్పిళ్ళ బియ్యం వేసుకున్నాక కొంచెం పసుపు కుంకుమ పెట్టేసుకొని మనము ఏ టెంకాయ భాగానికైతే పీచు తీసుకున్నామో ఆ టెంకాయకు కూడా చక్కగా 5 కుంకుమ గంధంతో బొట్టు పెట్టి అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్నాక బియ్యంలోకి టెంకాయ దీపాన్ని పెట్టుకోవాలండి. కార్తీక మాసంలో ఇలా ఏ రోజైతే మీరు నారికేళ దీపం పెట్టాలనుకుంటారో ఆ రోజు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పెట్టుకుంటే చాలా మంచిదండి. నారికేళ దీపం పెట్టడానికి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ వాడితే చాలా మంచిది. దీపంలోకి ఒత్తులు వచ్చేసి చూపిస్తున్న విధంగా 6 ఒత్తుల్ని తీసుకోవాలండి. 2 ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేసుకోవాలి. ఇలా మొత్తం 3 ఒత్తుల్ని రెడీ చేసుకోవాలి. టెంకాయ దీపంలో పెట్టే 3 ఒత్తుల్ని ఒక ఒత్తిని తూర్పు ముఖంగా, ఇంకొక ఒత్తిని ఉత్తరముఖంగా, ఇంకొక ఒత్తిని ఈశాన్యం వైపుగా పెట్టుకోవాలి. ఈ 3 ఒత్తులకి 3 ప్రాధాన్యతలు ఉంటాయండి. ఈశాన్యం ఒత్తి వైపు ఈశ్వరుడు ఉంటాడండి. మనకుండే సకల కష్టాలు తొలగిపోతాయి. ఉత్తరం వైపు పెట్టే ఒత్తి ద్వారా మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తూర్పు వైపు పెట్టే ఒత్తి ద్వారా మనకి ధనాకర్షణ అనేది కలిగి మన కష్టాలన్నీ తొలగిపోతాయండి. ఇలా 3 ఒత్తుల్ని టెంకాయ దీపంలోకి పెట్టేసుకున్నాక ఈ దీపాలని ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించాలండి. అగ్గిపుల్లతో అస్సలు వెలిగించకూడదు. ఇలా దీపాలని వెలిగించుకున్న తర్వాత టెంకాయ దీపానికి పువ్వుల్ని కొన్ని అక్షింతల్ని సమర్పించాలి. మీ వీలుని బట్టి పువ్వుల్ని సమర్పించవచ్చండి. ఇన్ని పువ్వులే పెట్టాలి అని ఏముండదు. దీపానికి చక్కగా ధూపాన్ని చూపించి టెంకాయ దీపం పెట్టుకున్నాక ఇంకొక కొబ్బరి ముక్క ఉంటుంది కదా, దాంట్లో మీరు ఏదైనా ప్రసాదం చేసినట్లయితే పెట్టొచ్చండి. లేదంటే కొంచెం బెల్లం ముక్కను పెట్టి దీపానికి నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం ముక్కను పెట్టాక ఆకు, వక్క, అరటిపండును కూడా దీపానికి తాంబూలంగా సమర్పించి ఇప్పుడు చక్కగా కర్పూరం హారతి అనేది సమర్పించాలి. దీపాన్ని
వెలిగించి పూజ చేసుకునేటప్పుడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఈ దీపాన్ని వెలిగించి పూజ చేసుకోవాలి.
దీపాన్ని మనం ప్రదోష వేళలో పెడతాం కాబట్టి చాలాసేపు వెలుగుతుందండి. తర్వాత రోజు ఉదయానికి దీపం కొండెక్కిన తర్వాత ఎవరు తొక్కని చోట, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ, లేదంటే పారే నీటిలో కానీ ఈ దీపాన్ని వేసేయొచ్చండి. దీపానికి కింది పక్కుండే బియ్యాన్ని ఏదైనా తీపి పదార్థం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. మనం నైవేద్యం పెట్టిన కొబ్బరి చిప్పు ఉంది కదండి, దాన్ని కూడా తీపి పదార్థం చేసుకోవడానికి వాడుకోవచ్చండి. తాంబూలము మీరు కావాలంటే స్వీకరించవచ్చు, లేదంటే ఇంటికి దగ్గరలో గోమాత ఉన్నట్లయితే ఆవుకైనా పెట్టేయచ్చండి. ఈ విధంగా నారికేళ దీపాన్ని కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక సోమవారాలలో ప్రదోష వేళ వెలిగించుకుంటే ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.